నువ్వు ఏమనుకుంటున్నావని వాళ్ళ మీద ఆ ఇండ్లకు నిప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఏంటి మీ అహంకారం? ఏంటి మీ పైశాచిక ఆనందం? అడిగేవాడు లేడని ఇష్టానుసారంగా మనం చూసాం సినిమా వాళ్ళు ఎంత అవమానం చేశారండి. ఈరోజు తెలుగు సినిమా ప్రపంచ రంగంలో బ్రహ్మాండమైన పేరు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. తెలుగు బిడ్డగా నేను గర్విస్తున్నా. నిన్న యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మనవాడు జాతీయ స్థాయిలో నేషనల్ హీరో అవార్డు వచ్చే పరిస్థితికి వచ్చింది అర్జున్కి, అల్లు అర్జున్కి. ఇది గర్వించదగ్గ విషయం. ఆర్ఆర్ఆర్కి ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. ఇలాంటివి ఉంటే వాళ్ళని అవమానించడం, మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయడం, మాట్లాడితే అవమానించడం, ఇష్టానుసారంగా పోయే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మళ్ళా లక్ష్యం ఒకటే అతనికి, లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేయాలి. నువ్వు ఏమనుకుంటున్నావని వాళ్ళ మీద ఆ ఇండ్లకు నిప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఏంటి మీ అహంకారం? ఏంటి మీ పైశాచిక ఆనందం? అడిగేవాడు లేడని ఇష్టానుసారంగా మనం చూసాం సినిమా వాళ్ళు ఎంత అవమానం చేశారండి. ఈరోజు తెలుగు సినిమా ప్రపంచ రంగంలో బ్రహ్మాండమైన పేరు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. తెలుగు బిడ్డగా నేను గర్విస్తున్నా. నిన్న యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మనవాడు జాతీయ స్థాయిలో నేషనల్ హీరో అవార్డు వచ్చే పరిస్థితికి వచ్చింది అర్జున్కి, అల్లు అర్జున్కి. ఇది గర్వించదగ్గ విషయం. ఆర్ఆర్ఆర్కి ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. ఇలాంటివి ఉంటే వాళ్ళని అవమానించడం, మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయడం, మాట్లాడితే అవమానించడం, ఇష్టానుసారంగా పోయే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మళ్ళా లక్ష్యం ఒకటే అతనికి, లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేయాలి.